అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. గుత్తి వంకాయ కూర ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చేస్తుంది. ఇది పాతకాలం పద్ధతి. ఒకసారి ఎలాగో చేసి చూద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని మీడియం సైజు 4 పెద్ద ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగానే తరిగి మిక్సీ జార్లో వేసుకుని, ఒక టొమాటో కూడా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి కూడా ఇందులో యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ ఉల్లికారాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసి యాడ్ చేసుకోండి. మనకి ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పదనం అనేది ఉంటుంది, చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 టీ స్పూన్లు నెయ్యి ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఆవు నెయ్యి వేసాను, మీరు ఇంట్లో వాడే నెయ్యి వేసుకోండి. ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని ఈ మిక్స్నంతా కూడా బాగా మసాలాలు అలాగే మనం వేసిన నెయ్యి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలాగా ఇప్పుడు పావు కేజీ నల్ల వంకాయలు తీసుకున్నానండి నేను, గుత్తి వంకాయలు. వీటిని తొడిమలు మరీ పొడవుగా ఉండక్కర్లేదు మనకి. ఆ తొడిమల్ని నేను చూపిస్తున్నట్టుగా ఒక అంగుళం అంత పొడవు ఉంచి మిగతాది కట్ చేసేసుకుని వంకాయలు 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. 4 భాగాలుగా కట్ చేసుకునేటప్పుడే లోపల మనకి పుచ్చు ఏమైనా ఉందా, పురుగులు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకుని వంకాయల్ని పక్కనే ఒక బౌల్లో ఉప్పు నీరు పెట్టుకుని ఆ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుంటే వంకాయలు కండ్రబారకుండా ఉంటాయి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్న వంకాయని ఇప్పుడు నేను పట్టుకున్నట్టుగా పువ్వులా వెడల్పు చేసి పట్టుకుని దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్ని ఇలా కూరుకోవాలి. వంకాయలో చివరంటా మసాలా కూరాలండి. మనం మధ్యలో వరకే పెట్టామనుకోండి వెనక చప్పగా ముందు మాత్రమే మసాలా ఉంటుంది. కాబట్టి దాన్ని బాగా వెడల్పుగా పట్టుకుని 4 రేఖల్లాగా విడదీసి పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని మొగ్గలా ముడిచేయాలి. చూసారు కదా, నేను చేశాను ఇలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని దాంట్లో మనం ఒక 5 టేబుల్ స్పూన్ల వరకే నూనె వేసుకోవాలండి. ఈ కూరలో నూనె ఎక్కువే పడుతుంది. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మనం ఇందాక మసాలా పెట్టి ఉంచుకున్న వంకాయలన్నీ ఒక్కొక్కటిగా ఈ నూనెలో పేర్చుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఎలా పెట్టానో మీరు కూడా అలాగే పెట్టుకోండి. ఒకదానికొకటి తగలకుండా పెట్టుకుంటే మనకు వంకాయలు బాగా కుక్ అవుతాయి. మరొక విషయం ఏంటంటే, మనం ఇందాక వంకాయల్లో పెట్టగా మిగిలిన మసాలా ఏమీ పడేయాల్సిన అవసరం లేదు. మనకు అన్నంలో కలుపుకోవటానికి గ్రేవీ కావాలి కాబట్టి దీన్ని ఇదే వంకాయల మీద వేసేసి మనకి చిన్న బర్నర్ ఉంటుంది కదా, దాని మీద కూడా సిమ్ములో పెట్టేసుకొని ఆవిరి మీద ఉడకనివ్వాలి. ఒకప్పుడు గుత్తొంకాయ కూర కట్టెల పొయ్యి మీద కుమ్ములో ఉడికించేవాళ్ళు అంటారు. అంటే జస్ట్ అలా నిప్పుల మీద వండేవాళ్ళు అంట. దాంతో చాలా కమ్మగా ఉంటుందంట. కూరలు ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ పోసేసుకుంటే అంత బాగోవండి. చూసారు కదా, చక్కగా మనం సిమ్లో పెట్టుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చిన్న పొయ్యి మీద పెట్టుకుని చక్కగా మన గుత్తి వంకాయల్ని రెండు సైడ్లు కూడా టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది మనకి ఫ్రై లాగాను ఉండదు, గ్రేవీ లాగాను ఉండదు. చక్కగా అన్నంలో ఆ గుజ్జు కలుపుకుంటూ అలా ఈ వంకాయ ముక్క తుంచి పెట్టుకుంటే ఆహా ఇంకేం కావాలి అన్నట్టుంటుందండి. వేడి వేడి అన్నం, ఈ గుత్తొంకాయ, ఆ మసాలా కలుపుకొని ముక్క పెట్టుకొని మనం నెయ్యి కూడా వేసాం కదా, దాంతో అద్భుత అన్నట్టే ఉంటుంది ఈ రెసిపీ. చూసారుగా, వంకాయ ఇలా మెత్తగా మగ్గిపోవాలి. వేసినప్పుడు మనకి నూనె ఎంతో ఉన్నట్టుంది, మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోయింది. చూసారుగా, వంకాయలు అందులో పెట్టిన కారం పీల్చేసాయి. ఇలా చక్కగా తుంపగానే మనకి రెండు వేళ్లతో తునిగిపోయేలాగా మగ్గించుకోవాలి వంకాయనే. నూనెలోనే మగ్గిపోయి తోలు ముడత పడిపోవాలి వంకాయదే. ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేసి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.